అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజే భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి నాడు తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. మాఘ శుక్ల ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసినటువంటి మహోపదేశం. భారత సంగ్రామం పూర్తయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉండిపోతాడు. ఎక్కడి వారు వారి వారి రాజ్యాలకు అక్కడికి వెళ్ళిపోతారు. సుమారు నెల రోజుల పాటు గడుస్తాయి. పాండవులు శ్రీకృష్ణుడు సల్లాపాలు ఆడుకునేటటువంటి ఒక సమయంలో ఒకనాడు హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోతాడు. పాండవులకు గాబరా వేస్తుంది. ఏమైంది కృష్ణ అంటూ శ్రీకృష్ణుని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి సమాధానం చెబుతూ, మాంధ్యాతి భగవాన్ భీష్మ తపోమే తద్గతం మనః. కురుక్షేత్రంలో అంపశయ్యపై పవలించి ఉన్నటువంటి భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటూ ఉన్నాడు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది. హే పాండవులారా, బయలుదేరండి, భీష్ముడి దగ్గరికి ఇప్పటికిప్పుడే వెళ్ళిపోవాలి. ఎందుకంటే భీష్ముడు ఆస్తిగా గ్రేసరుడు, ధర్మాలను అవసోపాసనం పట్టినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింపు చేసినటువంటి మహనీయుడు, మానవాళి తరించడానికి కావలసినటువంటి మార్గాలను సృష్టంగా తెలిసినటువంటి మహనీయుడు, సులభంగా జీవకోటిని తరింపజేయడం ఏ విధంగానో అవగతం చేసుకున్నటువంటి గొప్ప మహనీయుడు, ధర్మ విషయాలలో ఎలాంటి సంశయాలు ఉన్నటువంటి ప్రామాణికంగా తీర్చగలిగేటటువంటి ఏకైక మహానుభావుడు భీష్మ పితామహుడు. ఆయన దేహం నుండి నిష్క్రమించే సమయం ఆసనమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలను తీర్చేటటువంటి వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందురు రండి అంటూ భీష్మ పితామహుడి వద్దకు తీసుకువస్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు భీష్ముడు సుమారు నెలన్నర నుండి బాణాలపైనే పడి ఉంటాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోతుంది. అసలే మాఘమాసం, ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ నీరు లేదు, ఆహారం లేదు, స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కానీ ఆయన ఇన్ని బాధలు భరిస్తూ అలాగే ఉండిపోతాడు. ఉత్తరాయణం వరకు ఉండాలి అని అనుకుంటాడు. అలా ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని చెప్పి భగవంతుని తలుచుకుంటాడు. మనసులో శ్రీకృష్ణుని సాక్షాత్కరించుకుంటూ ఆయన అలా ఉండిపోతాడు. తన యొక్క హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు ఆయన. అంత జ్ఞానులైనటువంటి మహనీయులకు ఈరోజు ఆ రోజు అనేటటువంటి నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. మరి అలాంటి వారు ఏ రోజు నిష్క్రమించినా పరమపదం లభిస్తుంది కదా. ఎవరు కర్మ చేస్తారు అనేటటువంటి నియమం కూడా లేదు. మరి భీష్ముడు తనకు మాతా పిత భ్రాత నివాస శరణం సుహ్రాత్ గతి గమ్యం సర్వం నారాయణ అని అనుకున్నటువంటి మహనీయుడు. ఆయనకు సర్వము కూడా శ్రీకృష్ణుడే అని చెప్పి ఎప్పుడూ కూడా నమ్మేవాడు. ఆ విధంగా ఆయన ఏనాడు మరణించినా భగవంతుడి యొక్క సాన్నిధ్యం కలగక మానదు. మరి అన్ని రోజులు అంపశయ్యపై ఎందుకు ఉండిపోయాడు? ఆయనకు తను చేసినటువంటి దోషం ఒకటి సృష్టంగా జ్ఞాపకం వస్తుంది. చేసినటువంటి ప్రతి దోషం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి ఏర్పడదట. ఏ దోషం చేశాడాయన? ద్రౌపదికి సభామధ్యంలో అవమానం జరుగుతూ ఉంటే ఏమీ చేయలేకపోతాడు.
సాక్షాత్తు భగవత్ భక్తురాలికి అవమానం జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చుండిపోతాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ. తన గురువు వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పారట. మహత్యాపది సంప్రాప్తే స్మర్తవ్య భగవాన్ హరి. హే ద్రౌపది, ఇతరులు ఎవరు తొలగించినటువంటి ఆపద వచ్చినప్పుడు శ్రీహరిని స్మరించుకో అని చెప్పాడట. మరి ఆనాడు సభామధ్యంలో తన ఐదుగురు అతి పరాక్రమమైనటువంటి భర్తలు ఏమీ చేయలేకపోతారు. వారు కౌరవులకు బానిసలైపోతారు. కౌరవులను ఎదిరించడానికి వీలు లేకుండా పోతుంది. వారు కేవలం సామాన్యమైనటువంటి ధర్మాన్నే పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనేటటువంటి విశేషమైనటువంటి ధర్మాన్ని పక్కన పెట్టారు. అయితే కృష్ణ భగవానుడు మాత్రం తన భక్తులకు జరిగేటటువంటి అవమానాన్ని అస్సలు చూస్తూ సహించలేడు. అలా చేసినందుకు మొత్తం 100 మంది కౌరవులను మట్టుబెట్టాడు. ఆ దోషంతో పాండవులకు కూడా అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివరికి తను ఎవరినైతే రక్షించాలని అనుకుంటాడో ఆ ద్రౌపదికే నష్టం జరుగుతుందని వారిని అలాగే ఉంచుతాడు. ఈ విషయం భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో చెబుతాడు. ఎప్పుడైతే ద్రౌపదికి అవమానం చేశారో వారందరినీ కూడా అప్పుడే తీసి పాడేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయినటువంటి కాగితం వలె ఉన్నారే తప్ప వారిని నేను ఎప్పుడో ఏర్పారేశాను. నీకు ఆ గౌరవం కట్టబెట్టాలని యుద్ధం చేయమని చెప్తున్నానని చెప్పి శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు. ఇక భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తినటువంటి సందేహాలను తీరుస్తూ ఉంటే పక్కనే ఉన్నటువంటి ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతూ ఉంటే ఏమయ్యాయ్యా ఈ ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా ఆధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరిగిందని, కానీ నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కాబట్టి ఆ యొక్క పాప ప్రక్షాళన కోసం ఇన్నాళ్ళు అంపశయ్యపై పడి ఉన్నాను అని చెబుతాడు. ఇక హస్తినా సింహాసనాన్ని కాపాడుతానని చెప్పి తాను తన తండ్రికిచ్చినటువంటి వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. కానీ పరిస్థితుల యొక్క ప్రభావం వలన విశేషమైనటువంటి ధర్మాన్ని కూడా పక్కన పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు, కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలనే అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకే ఈనాడు నేను ధర్మాలను చెప్పవచ్చును అంటూ పాండవులకు ఎన్నో నీతులను బోధిస్తాడు. కాదు కాదు, శ్రీకృష్ణుడే భీష్మ పితామహుడికి ఎలాంటి దేహబాధలు కలగకుండా వరం ఇచ్చి మరీ చెప్పించాడు. అప్పుడు భీష్మ పితామహుడు, నాకెందుకు శక్తినిచ్చి మరీ చెప్పిస్తున్నావు కృష్ణ, అవేంటో నువ్వే చెప్పవచ్చు కదా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, నేను చెప్పచ్చు, కానీ నీలాంటి అనుభవజ్ఞుడు చెబితే ఆ వచ్చేటటువంటి స్పష్టత నేను చెబితే ఉండదు. నేను చెబితే అది తత్వం, నీవు చెబితే అది తత్వద్రష్టం. తత్వాన్ని చూసినవాడు తత్వాన్ని చెప్పాలే తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోదు కదా. నేల ఎప్పుడైనా కానీ నేను ఇంత సారమని చెప్పగలదా? చెప్పలేదు కదా. ఆ నేలలో పండినటువంటి మొక్క చెబుతుంది ఆ నేల ఎంత సారమో. అలాగే నీవు అనుభవజ్ఞుడివి, నీవు ఉపదేశం చేస్తే అది లోకానికే శ్రేయస్సు. భగవంతుడు సముద్రం లాంటివాడు, నీరు ఉంటుంది కానీ పానయోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యమవుతుంది. అందుకే భగవద్జ్ఞానం నేరుగా కాకుండా భగవతత్వం తెలిసినటువంటి భీష్ముడి ద్వారా అది అందితేనే లోకానికి కూడా హితకరం. అలా శ్రీకృష్ణుడు వరమిచ్చి భీష్ముడి ద్వారా ధర్మ సందేహాలన్నింటినీ కూడా పాండవులకు ఉపదేశం చేయిస్తాడు. భగవద్గీత శ్రీకృష్ణుడు నేరుగా చెప్పాడు. శ్రీ విష్ణు సహస్రనామాలను భీష్ముడి ద్వారా చెప్పించాడు. ముఖ్యంగా విష్ణు సహస్రనామ జపం, ధ్యానం వలన భయం తొలగిపోతుంది, శుభం కలుగుతుంది. గణపతిని, వ్యాస భగవానుణ్ణి, పితామహుణ్ణి, పాండవులను, తల్లిదండ్రులను, గురువులను భక్తిపూర్వకంగా స్మరించి తరువాత ఆ యొక్క దివ్యనామాలను జపిస్తూ తేజోమయుడైనటువంటి పరమాత్ముని ధ్యానించి బాధల నుండి విముక్తులమవుదాం. భీష్మాష్టమిని మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్నటువంటి ఈ 5 రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ 5 రోజులు కూడా భీష్ముడి యొక్క వ్యక్తిత్వాన్ని తలుచుకుంటూ ఉంటాం. భీష్ముడి యొక్క జీవితం నుంచి ప్రేరణ పొందేందుకై ఈ 5 రోజులను కేటాయిస్తాం. మనం తరచూ వినేటటువంటి వ్యక్తిత్వ వికాస తరగతులను ఏమాత్రం కూడా తీసిపోనటువంటి ఆచారం ఇది. పైగా భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటూ విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను పఠిస్తూ భీష్ముని తలుచుకుంటే ఆ విధంగా మనిషికున్నటువంటి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుంది. చివరికి విష్ణు సాహిత్యం పొందే విధంగా చేస్తుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి మరికొన్ని కథలను తెలుసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. మరి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున మాఘ పురాణంలోని మరికొన్ని కథలను గురించి తెలుసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం దిలీపుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను అనేక యజ్ఞయాగాది క్రతువులు నడిచి గొప్ప పుణ్యాత్ముడవుతాడు. అలా అతను తన రాజ్యమందలి ప్రజలందరినీ కూడా తండ్రి వలె అన్ని విధాలుగా కాపాడుకుంటూ వచ్చేవాడు. అయితే ఒకనాడు ఆ రాజుకు వేట నిమిత్తం అడవికి వెళ్ళాలనే కోరిక కలుగుతుంది. మనసున ఉన్నటువంటి ఆ కోరికను ఎలాగైనా కానీ నెరవేర్చుకోవాలి అని అనుకోవడం మానవ నైజం కదా. ఆ విధంగానే దిలీప మహారాజు కూడా వేటకు వెళ్ళాలని చెప్పి నిశ్చయించుకుని వేటకు కావలసినటువంటి సమస్త వస్తువులను సిద్ధం చేసుకుని వేట దుస్తులను ధరించి సైన్య సమేతుడై అడవికి వెళ్తాడు. అలా దిలీపుడు వేటకు వెళ్ళినటువంటి ఆ అడవి క్రూర మృగాలతో నిండిపోయి ఉంటుంది. ఆ క్రూర జంతువులన్నీ కూడా సమీపంలో ఉన్నటువంటి గ్రామాలపై పడి పశువులను, మనుషులను చంపి నానా బీభత్సాలు చేస్తూ ఉంటాయి. అయితే దిలీపుడు ఆ అడవిలో మాటు వేసి ఆ మృగాలను చంపుతూ ఉండేవాడు. తన పరివారం కూడా ఆ మృగాలను మట్టు పెడుతూ ఉండేవారు. అలా కొన్ని రోజుల తర్వాత ఆ అడవి యందు ఉండి అనేక క్రూర జంతువులను చంపుతారు. అలా ఒకనాడు ఒక మృగంపై బాణం వేస్తాడు. ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగం పారిపోతుంది. దిలీపుడు పట్టు విడిచిపెట్టకుండా దాని వెంటే పరిగెడతాడు. అలా ముందు మృగం, వెనుక దిలీపుడు, అతని వెనుక పరివారం పరిగెడుతూ ఉండగా ఆ మృగం ఒక పెద్ద కీకారణ్యంలోకి ప్రవేశిస్తుంది. అప్పటికి దిలీపుడు బాగా అలసిపోయి ఉండడం వల్ల, దాహం వలన నాలుక కాస్త ఎండిపోతుంది. నీటి కోసమై పరివారం అంతా వెతుకుతూ ఉంటారు. అలా అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపిస్తుంది. దానిని చూసి సంతోషించి దిలీపుడు సరస్సును సమీపించుతాడు.
ఆ సరస్సు అంతులేనటువంటి తామర పూలతో నిండి అతి మనోహరంగా ఉంటుంది. అలా దిలీపుడు అతని పరివారం తృప్తి తీరా నీరు తాగుతారు. గట్టుపై ఉన్నటువంటి ఒక వటవృక్షం కింద అలసట తీర్చుకుంటూ ఉండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసినటువంటి పులులు, సింహాలు, అడవి పందులు మొదలైనటువంటి జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరుకుంటాయి. ఇక దిలీపుడు అతని పరివారం వాటిని చూసి బాగా గురిపెట్టి బాణాలను వేసి మరీ చంపుతారు. అలా దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరానికి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ఇంటి ముఖం పట్టి వెళ్ళిపోతూ ఉన్నటువంటి సమయంలో మార్గమందు ఒక సద్బ్రాహ్మణుడు ఎదురవుతాడు. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి చక్కగా చూసేందుకు ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ విప్రుని చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడతాడు. ఆ బ్రాహ్మణుడు క్షణమాగి ఆ రాజునుగాంచి ఇతని యొక్క ముఖవర్చస్సు చూడగా గుణవంతుడి వలె ఉన్నాడు. ఇతనికి ఏదైనా కానీ ఉపకారం చేయడం మంచిదని చెప్పి అనుకొని, మహారాజా, శుభకరమైనటువంటి ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నప్పటికీ కూడా అందులో స్నానం చేయకుండా ఇంటికి వెళ్తున్నారేమిటి? మాఘమాస మహత్యం మీకు తెలియదా అంటూ ప్రశ్నిస్తాడు. ఆ బ్రాహ్మణుడి మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుని చూసి, విప్రోత్తమా, ఎందుకు అలా ప్రశ్నించారు అంటూ ఆశ్చర్యంతో అడుగుతాడు. పరమ పావనమైనటువంటి మాఘమాసం కదా అని జ్ఞాపకం చేస్తున్నాను అంటాడు బ్రాహ్మణుడు. చిత్తం స్వామి, నాకు అస్సలు గుర్తులేదు. రాజప్రసాదంలో ఉన్నటువంటి పురోహితులు కూడా చెప్పారు, కానీ నేను ఈ యొక్క అడవికి వచ్చి అడవిలో కొద్ది రోజులు ఉండాలని చెప్పి వచ్చాను. కాబట్టి నాకు అసలు ఆ విషయం గురించి జ్ఞాపకం లేదు. కాబట్టి మాఘమాస మహత్యం నేను ఎప్పుడూ కూడా ఎరగలేదు. కాబట్టి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను, మీ ద్వారా నేను వినాలనుకుంటున్నానంటూ వేడుకుంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దిలీపుణ్ణి దీవించి, రాజా, సూర్యవంశపు గురువైనటువంటి వశిష్ఠుల వారు అప్పుడప్పుడు మీ దగ్గరకు వస్తూ ఉంటారు కదా, అతని వలన మాఘమాస మహత్యం గురించి తెలుసుకో. ఆ మహామునికి తెలియందంటూ ఏదీ లేదు. కాబట్టి అలా చెయ్యి అని చెప్పి ఆ బ్రాహ్మణుడు తన దారిని తాను వెళ్ళిపోతాడు. ఇక దిలీపుడు వశిష్ఠుని దగ్గరకు వెళ్తాడు. దిలీపుడు తన పరివారంతో సహా నగరాన్ని చేరుకుంటాడు. పదే పదే ఆ బ్రాహ్మణుడి మాటలు జ్ఞాపకం తెచ్చుకుని ఎలాగైనా సరే ఆ రాత్రి గడిచిపోయేలాగా తన ఆలోచనలతో గడిచిపోతాయి. ఇక మరునాడు ప్రాతకాలానే లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా స్నానమాచరించి సకలాభరణాలను ధరించి మంచి అంటే మంత్రి సామంతాదులతో వశిష్ఠుల వారి దగ్గరకు చేరుకుంటాడు. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపాన్ని ఆచరించుకుంటూ ఉంటాడు. శిష్యులు వేద పఠనం చేస్తూ ఉంటారు. దిలీపుడు ఆ దృశ్యాన్ని చూసి వారికి తపోభంగం కలగనీయకూడదని చెప్పి కొంత తడువు వేచి చూస్తూ ఉంటాడు. అలా దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. అందువలన గురుభక్తి ఎక్కువగా ఉండడం వలన అతను అలా చూస్తూ ఉండిపోతాడు. మరికొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజును కుశల ప్రశ్నలు అడుగుతాడు. తర్వాత ఉచితాసనంపై కూర్చోబెడతాడు. రాజును వచ్చినటువంటి కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు దిలీపుడు వశిష్ఠుడితో, ఓ ఋషివర్య, తమ వలన నేను అనేక రాజధర్మాలను పురాణ ఇతిహాసాలను విని సంతుష్టుడై ఉన్నాను. కానీ మాఘమాస మహత్యం కానీ ధర్మములు కానీ తెలియనందున ఆ విషయాలు తమ గురించి తెలుసుకోవాలని ఆశతో ఇలా వచ్చానని చెబుతాడు. కాబట్టి పరమ పావనమైనటువంటి మంగళప్రదమైనటువంటి మాఘమాస మహత్యం గురించి వివరించవలసింది అని వేడుకుంటాడు. అప్పుడు వశిష్ఠుల వారు, మహారాజా, నీవు కోరినటువంటి కోరిక చాలా సమంజసమైనది. మాఘమాసం యొక్క మహత్యం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని తరించవలసింది. కాబట్టి మాఘమాసం యొక్క మహత్యంను వర్ణింపడం నాకు కూడా శక్యం కాదు. ఇతర దినాలలో చేసేటటువంటి క్రతువులు కానీ యాగాలు కానీ ఇవ్వనంత ఫలితం కేవలం మాఘమాసంలో చేసేటటువంటి నదీ స్నానం వలన గొప్ప ఫలితం కలుగుతుంది. అటువంటి ఫలం నీకు తప్పకుండా రావాలి అంటే ముందుగా మాఘమాస మహత్యం గురించి తెలుసుకోవాలి. అంతేకాదు, ప్రతి మానవుడు కూడా పుణ్యాత్ముడవుతాడు ఈ యొక్క మహత్యం విని. అలాగే మాఘము అన్ని విధాలుగా కూడా పుణ్యప్రదమైనది. అంతేకాకుండా పుణ్యకార్యం వలన స్వర్గలోక ప్రాప్తి కూడా తప్పకుండా కలుగుతుందని చెప్పి ఈ విధంగా దిలీపుడి యొక్క మాటలకు ఎంతో సంతుష్టుడై వశిష్ఠుడు ఇలా చెప్తూ ఉంటాడు. చూడు రాజా, నేను తెలుపబోయేటటువంటి విషయం చాలా పురాతనమైనది. ఒకానొక సమయంలో వింధ్య హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్నటువంటి ప్రాంతమున బాగా కరువు కాటకం ఏర్పడుతుంది. ఆ యొక్క కరువు అన్ని వర్ణముల వారిని పీడిస్తుంది. ప్రజలకు తిండి లేదు, తాగేందుకు నీరు లేదు, అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపోతాయి. అందువలన యజ్ఞయాగాది కార్యములు కానీ దేవతార్చనలు కానీ చేయలేకపోతారు. ఇక వనముల యందు తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మునీశ్వరులు సహితం ఆ కరువుకు హాహాకారాలు చేసి ఆశ్రమాలు సైతం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు భృగు మహర్షి ఆ యొక్క కరువు ప్రాంతంలోనే నివసిస్తూ ఉండేవాడు. రేవా నదీ తీరమందున ఫలవృక్షాలతో నిండి ఉన్నటువంటి భూములు నీరు లేక బీడు పడిపోతాయి. తాగడానికి నీరు కూడా లభించడం లేదు. మహా తపస్వి అయినటువంటి భృగు మహర్షి కూడా ఆ కాటకానికి తట్టుకోలేకపోతాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతంలో ఉండడం వలన అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ లేదా ఇంకా ఇతర మునీశ్వరులు కానీ అక్కడ నుండి వెళ్ళిపోయేందుకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతాలకు వలసపోతారు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉంటుంది. ఆ కొండచర్య చక్కగా కొండచర్య యందు ఇంద్రనీలములో ఉండడం వలన దగదగా మెరుస్తూ ఉంటుంది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుణ్ణి భక్తిభావంతో ప్రార్థిస్తారు. అంతేకాదు, ఆ యొక్క పర్వతం వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరిస్తూ ఉంటారు అని చెప్పి వశిష్ఠుల వారు దిలీపుడికి వివరిస్తాడు. అంతటా దిలీపుడు వశిష్ఠుడితో ఇలా అంటాడు, ఓ మహానుభావ, ఆ ప్రాంతాన్ని గురించి చెప్పినటువంటి మాటలు నాకు ఎంతో ఆశ్చర్యం కలగజేస్తున్నాయి. ఇంకను ఏదైనా కానీ తెలియజేయండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు మరలా వశిష్ఠుల వారు, రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరిస్తాను. ఆ పర్వతరాజము కడు వింతైనది. దానిపై ఉన్నటువంటి వింత చెట్లు, పురాతన వన్యమృగాలు, అనేక రకాల పక్షులతో చక్కగా ఆ యొక్క పర్వతరాజం ఎంతో చక్కగా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ యొక్క సుందర నయనానందకరమైనటువంటి దృశ్యాలను చూసి సంతోషిస్తాడు. తాను తపస్సు చేసేందుకు అదే మంచి అనుకూలమైనటువంటి స్థలం అని చెప్పి నిర్ణయించుకుని ఆ ఆశ్రమం కట్టుకొని అక్కడే చక్కగా తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అలా కొంతకాలం గడిచిపోతుంది. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ యొక్క పర్వతం మీదకొచ్చి తపాన్ని ఆచరించుకుంటూ ఉన్నటువంటి భృగు మహర్షిని చూసి నమస్కరించి గద్గదమైనటువంటి స్వరంతో తన యొక్క వృత్తాంతాన్ని ఈ విధంగా తెలియజేస్తాడు. గంధర్వ యువకుని యొక్క వృత్తాంతం ఈ విధంగా తెలియజేస్తాడు. భృగు మహర్షి, నా కష్టం గురించి ఏమని చెప్పాలి స్వామి? నేను పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినప్పటికీ పులిముఖం నాకు కలిగింది. ఏ కారణం వల్ల నాకు ఆ విధంగా కలిగిందో నాకు అస్సలు అర్థం కావడం లేదు. చూడండి, ఈమె నా భార్య, అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు కూడా పనికిరాని వాడినైపోయాను. కాబట్టి ఈ రూపానికి కలిగినటువంటి కారణం ఏమిటో వివరించి నా మనోబాధను తొలగించండి అంటూ పరిపరి విధాలుగా ప్రార్థిస్తాడు. అప్పుడు భృగు మహర్షి గంధర్వుని యొక్క దీనాలాపాలనన్నీ కూడా ఆలకిస్తాడు. అతని వృత్తాంతం వినగానే ఆ ముని హృదయం కలిచివేసినట్లుగా అవుతుంది. ఆ విధంగా ఆ గంధర్వుడికి ఎలాగైనా కానీ తన శక్తి కొలది సహాయం చేయాలని చెప్పి నిశ్చయించుకొని, ఓయి గంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వల్లనే నీకు ఈ విధంగా జరిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అని మూడు కూడా మనుషుణ్ణి కృంగతీస్తూ ఉంటాయి. ఈ మూడింటిని నివృత్తి చేసుకున్నవాడే మాఘమాస స్నానం అనేటటువంటి పరమ ఔషధాన్ని పొందుతాడు. అన్ని జాతుల వారు ఆచరించవలసినటువంటి పరమ పావనమైనటువంటి మార్గం ఇది. కాబట్టి నీవు కూడా నీ భార్యతో సహా ఈ పర్వతం నుండి ప్రవహిస్తూ ఉన్నటువంటి నదిలో స్నానం చేయి. అంతేకాదు, ఇది మాఘమాసం కదా, వెళ్ళబోయినటువంటి తీర్థం ఎదురైనట్లుగా అన్నీ కూడా నీకు సమకూరుతాయి. ఈ రోజుతో నీ కష్టాలు తొలగిపోతాయి, నీ మనోవాంఛ తీరిపోతుంది. భయపడవద్దు, మాఘస్నాన ఫలం గురించి వివరిస్తాను అంటూ ఆ గంధర్వుడికి భృగుమహర్షి ఈ విధంగా ఉపదేశిస్తాడు. అప్పుడు తన భార్య కూడా మునీశ్వరుని యొక్క వచనాలను ఆలకించి సంతోషిస్తుంది. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యా సమేతుడై అక్కడ ప్రవహిస్తూ ఉన్నటువంటి నదిలో స్నానం చేస్తాడు. వెంటనే తనకున్నటువంటి పెద్ద పులి ముఖం తొలగిపోయి తేజోవంతమైనటువంటి సుందరమైనటువంటి ముఖంతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆ యొక్క గంధర్వ దంపతులు ఎంతో సంతోషం చెందుతారు. అలాగా భృగు మహర్షి దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తారు. భృగువు వారిని దీవించి పంపిస్తాడు. ఈ విధంగా గంధర్వ యువకుని యొక్క చరిత్రాన్ని వశిష్ఠుల వారు దిలీపుడికి చెబుతాడు. వింటివా రాజా, గంధర్వ కుమారుని యొక్క వృత్తాంతం? మాఘమాసంలో పుణ్యనదులు యందు స్నానమాచరిస్తే ఏ విధంగా ఫలితం కలుగుతుందో నీవే ఊహించుకో అంటూ పులిముఖం కలిగినటువంటి ఆ గంధర్వుని వృత్తాంతం గురించి దిలీపుడికి వివరించిన తర్వాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుడు మరలా ఈ విధంగా చెప్తాడు. రాజా, పూర్వకాలమున కుశ్చరుడు అనేటటువంటి పేరు కలిగిన విప్రుడు ఒకడు ఉండేవాడు. అతను కర్దమముని యొక్క కుమార్తెను వివాహం ఆడతాడు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మిస్తాడు. కుమారుడికి 5వ సంవత్సరం రాగానే ఉపనయనం చేస్తారు. ఆ బాలుడు దినదినాభివృద్ధి చెందుతూ పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసం చక్కగా నేర్చుకుంటాడు. నీతి నియమాలను పాటించడం, దైవ కార్యాలయందు భక్తి కలిగి ఉండడం మొదలైనటువంటి కార్యాలను నెరవేర్చుకుంటూ చక్కగా సకల శాస్త్రాలను అభ్యసిస్తాడు. ఈ విధంగా కొంతకాలం గడిచిపోతుంది. ఆ బ్రాహ్మణ బాలుడకు యుక్త వయసు వస్తుంది. అతనికి దేశాటనకు వెళ్ళాలనేటటువంటి కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరతాడు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ సిద్ధులను సేవిస్తూ మాఘమాసం వచ్చేటప్పటికి కావేరీ నదీ తీరానికి చేరుకుంటాడు. ఆ యొక్క పుణ్యఫలం కొలది మాఘమాసంలో అతనికి కావేరీ స్నానయోగం లభిస్తుంది. అది నా భాగ్యం అనుకొని ఆ యొక్క విప్రయువకుడు ఎంతో సంతోషిస్తాడు. మాఘమాసం అంతా కూడా అక్కడే ఉండి అధిక ఫలితాన్ని సంపాదించుకుంటాడు అని చెప్పి మనసులోనే భావించుకొని ఒక ఆశ్రమాన్ని నిర్ణయించుకొని నిత్యము కూడా ఆ నదిలో స్నానం చేస్తూ భక్తితో భగవంతుని సేవిస్తూ అక్కడే కాలం గడుపుతూ ఉంటాడు. ఆ విధంగా నదీ తీరమున 3 సంవత్సరాల పాటుండి అత్యధికమైనటువంటి పుణ్య ఫలితం సంపాదించుకుంటాడు. ఆ తర్వాత అన్ని కోరికలను సంపాదించాలని చెప్పి ఘోరమైనటువంటి తపాన్ని ఆచరిస్తూ ఆ సమీపంలో ఉన్నటువంటి పర్వతంపై తపస్సు చేసుకుంటూ అక్కడే ఉంటాడు. అలా కొంతకాలం నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి అతని ఎదుట ప్రత్యక్షమవుతాడు. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూసేసరికి శంఖచక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్నటువంటి శ్రీహరి నిండు విగ్రహాన్ని చూస్తాడు. అతను అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక విధాలుగా స్తోత్రం చేస్తాడు స్వామిని. ఆ విధంగా స్తుతించినటువంటి ఆ బ్రాహ్మణ యువకుని యొక్క భక్తిభావానికి శ్రీహరి ఎంతో సంతోషించి అతన్ని ఆశీర్వదించి ఇలా పలుకుతాడు. ఓ విప్రకుమారా, నీవు భక్తి ప్రభావం చే నన్ను ప్రసన్ను చేసుకున్నావు. అలా అసలు ఏ విధంగా నీవు ఈ విధంగా నియమనిష్టలను విడవకుండా అనేక పర్యాయాలు మాఘమాసంలో నదీ స్నానం తపస్సును ఆచరించి మాఘమాస పుణ్య ఫలితాన్ని సంపాదించుకున్నావు. అందుచేతనే నీపై నాకు ఎంతో ప్రేమ కలిగింది. కాబట్టి నీకేం కావాలన్నా నేను ప్రసాదిస్తాను, కోరుకో అంటాడు. నీ అభీష్టం నెరవేరుస్తానంటాడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు శ్రీహరి పలికినటువంటి పలుకులకు ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి, ప్రభు, జగద్రక్షక, సర్వాంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనం వలన నా జన్మ ధరించింది స్వామి. నిన్ను చూసింది మొదలు నేను ఏ విధమైనటువంటి సుఖాలు కోరేందుకు నా మనసు అంగీకరించడం లేదు. మానవుడు ఏ ఏ మహాభాగ్యం కోసమైతే జీవితాంతం వరకు దీక్ష వహిస్తాడో అలాంటి మహద్భాగ్యం నాకు ఇప్పుడు కలిగింది కదా. మరి నాకు ఇక కోరికలు ఏమిటి స్వామి? నాకు ఇంకేమీ కూడా అవసరం లేదు. కానీ మీ దివ్య దర్శనం నాకు ఎలా కల్పించిందో అలాగే నన్ను అన్ని వేళలయందు ఈ స్థలమందు భక్తులకు కూడా దర్శనమివ్వండి, అది ఏ నా కోరిక అని ప్రార్థిస్తాడు. ఇక శ్రీహరి ఆ యొక్క విప్రకుమారుని యొక్క కోరికను మన్నించి నీ అభీష్టం నెరవేర్చునుగాక అని పలికి అక్కడి నుండి వెళ్ళిపోయి అదృశ్యమవుతాడు. నాటి నుండి అక్కడే ఉండిపోతాడు శ్రీహరి. అలా కొంతకాలానికి తల్లిదండ్రులను చూసేందుకై తన గ్రామానికి వెళ్తాడు ఆ విప్రకుమారుడు. చాలా దినాలకు కుమారుడు వచ్చాడని చెప్పి వృద్ధులై ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులు ఎంతో సంతోషించి కుశల ప్రశ్నలు అడుగుతారు. ఆ బ్రాహ్మణ యువకుణ్ణి మృగశృంగుడు అనే పేరుతో పిలుస్తూ ఉండేవారు. అదెలా అంటే, అతను కావేరీ నదీ తీరంలో ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో ఆ ప్రాంతమందు తిరుగుతూ ఉన్నటువంటి మృగాలు, జంతువులు తమ యొక్క శృంగములచే అతనిని గీకెడవి. అందువలన అతనికి మృగశృంగుడు అనే పేరు సార్థకమవుతుంది. ఇక వివాహమాడేటటువంటి కన్య ఆమె యొక్క గుణములు మృగశృంగుడకు ఎంతో చక్కగా నచ్చుతాయి. అతనికి వివాహం చేయవలనని అతని తల్లిదండ్రులు నిశ్చయించుకుంటారు. ఈ విషయం మృగశృంగునితో చెబుతారు. మృగశృంగుడు వారి మాటను ఆలకించి ఇలా పలుకుతాడు. ఓ పూజ్యులైనటువంటి తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టినటువంటి కార్యాన్ని వివరించారు. అయినను నా అభిప్రాయం కూడా ఆలకించండి. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమం మంచిదని దైవజ్ఞులు చెప్పి ఉన్నారు. అయినను అందరూ కూడా ఆ సుఖాన్ని పొందలేకున్నారు. దానికి కారణం ప్రతి పురుషుడికి తనకు అనుకూలవతి అయినటువంటి భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం కూడా సిద్ధిస్తుంది. దానికి ఉదాహరణగా స్త్రీ ఏ విధంగా ఉండాలి అంటే, స్త్రీకి 6 ధర్మాలు ఉండాలని స్త్రీని వర్ణించారు. అంటే పనుల్లో దాసి వలె, రాజకార్యముల్లో భర్తకు సహకరి వలె, మంత్రి వలె, శయన మందిరంలో రంభవలే, భోజన విషయమున తల్లి వలె, రూపమున లక్ష్మీ వలె, శాంతి స్వభావంతో భూదేవి వలె స్త్రీ 6 విధాలా వ్యవహరించాలి. అంతేకాదు, చతుర్విధ పురుషార్థాలైనటువంటి ధర్మం, అర్థం, కామం, మోక్షం అని 4 పురుషార్థాల్లో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధింపవలను కాబట్టి మిగతా మూడు కూడా అనవసరం. ధర్మాన్ని, అర్థాన్ని మానవుడు ఏ విధంగా సాధించుకుంటాడో కామం కూడా అలాగే సాధించుకోవాలి. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగుణాలు తెలుసుకోవాలి. జీవిత సుఖాల్లో భార్య ప్రధానమైనది కాబట్టి గుణవంతురాలైనటువంటి భార్యను పొందడం కన్నా మరొక స్వర్గం లేదు కదా. గుణవతి అయినటువంటి పత్నితో కాపురం చేసినటువంటి ఆ సంసారం స్వర్గతుల్యమైనటువంటి చక్కగా ప్రకాశంగా ఉంటుంది. అలాగే మానవుడు ధర్మార్థ కామ మోక్షాలను అవలీలగా సాధించుకోగలడు. కాబట్టి భార్య గయ్యాలై వినయ విధేయత లేనిదై ఉంటే ఆ భర్త నరకాన్ని పోలినటువంటి కష్టాలను అనుభవిస్తాడు. కాబట్టి పెళ్లి చేసుకునే ముందు స్త్రీని అనేక విధాలుగా పరిశీలించి వివాహం ఆడాలి. కన్య ఆరోగ్యవంతురాలై ఏ విధమైనటువంటి రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబంలో ఉన్నటువంటి కన్య అయి ఉండాలి. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవ బ్రాహ్మణులను పూజించేదై ఉండాలి. అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండాలి. ఈ నీతులన్నీ కూడా మునుపు అగస్త్య మహాముని చెప్పి ఉన్నాడు కదా. అటువంటి గుణవంతురాలైనటువంటి కన్య తప్పకుండా ఉంటే నేను తప్పకుండా వివాహం చేసుకుంటాను అంటూ మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులో ఉన్నటువంటి సంశయాలనన్నీ కూడా తెలియజేస్తాడు. కుమారుడి మాటలకు తండ్రి సంతోషించి, కుమారా, నీ మాటలు నాకన్నీ కూడా సంతోషాన్ని కలిగించాయి. వయసులో చిన్నవాడైనప్పటికీ మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేర్చుకునేంత వరకు నేను ఎప్పుడూ కూడా నిన్ను వివాహం చేసుకోమని అడగను. శ్రీమన్నారాయణుడే నీ అభీష్టాన్ని తీర్చగలడు. భగవంతుడిపై భారం వేసి నీవు చేసేటటువంటి పనులన్నీ కూడా సక్రమంగా చేయంటాడు. ఇక ఆ తరువాత భోగాపురం అనే నగరంలో సదాచారుడు దైవభక్తుడైనటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి అందాల భరినటువంటి ఒక కుమార్తె ఉండేది. ఆ కన్య పేరు సుశీల. మంచి శీలం కలిగింది, బుద్ధిమంతురాలు. చిన్నతనం నుండే దైవభక్తి కలదై ఎప్పుడూ కూడా ఏదో ఒక వ్రతాన్ని ఆచరిస్తూ పురాణ పఠనాలను సదా మనస్సు నిలిపి కాలం గడుపుతూ యుక్త వయస్కురాలై పున్నమి చంద్రుడితో పాటు సమసీనురాలై ఉండేది. అయితే ఆమె గుణాలన్నీ తెలుసుకొని ఆమె వద్ద అన్ని లక్షణాలు ఉండడం వలన మృగశృంగుడు సుశీలనే వివాహం ఆడాలని చెప్పి అనుకుంటాడు. అలా ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాలతో కలిసి కావేరీ నదికి స్నానం కోసమై బయలుదేరి వెళ్తుంది. ఆ సమయంలో ఒక పెద్ద ఏనుగు అడవి నుండి గీంకారం పెడుతూ వచ్చి స్నానార్థమై వచ్చి ఉన్నటువంటి ఆ ముగ్గురు కన్యలను తరుముకుంటూ వస్తుంది. వారు భయపడి ఏ దిక్కుకెళ్లాలో అర్థం కాక అలా పరిగెడుతూ ఉంటారు. అయితే అక్కడే ఉన్నటువంటి అంటే గట్టులేనటువంటి ఒక పెద్ద నూతిలో పడి ప్రాణాలను విడిచిపెడతారు. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసొచ్చి చూసేందుకై ముగ్గురు కూడా చనిపోయి ఉండడం వలన వారు బోరున విలపిస్తూ ఉంటారు. ఆ వార్త మృగశృంగుడికి తెలియజేయటం వలన అతడు కూడా వచ్చి ఆ ముగ్గురు మృతదేహాలను చూస్తాడు. ఎక్కడ లేనటువంటి దుఃఖం కలుగుతుంది అతనికి. వారిని ఎలాగైనా కానీ బ్రతికించాలనేటటువంటి సంకల్పంతో వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల యొక్క మృతదేహాలను కాపాడుకుంటూ ఉండండి అని చెప్పి తాను సమీపంలో ఉన్నటువంటి కావేరీ నదిలో చక్కగా స్నానమాచరించి రొమ్ము వరకు దిగి ధ్యానం చేస్తూ ఉంటాడు. అంతలో అడవంతా కూడా గర్ణించుకుంటూ పెద్దగా గర్జిస్తూ వస్తున్నటువంటి ఆ ఏనుగు నీటిలోకి దిగి తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మృగశృంగుడి వద్దకు వస్తుంది. అయినప్పటికీ మృగశృంగుడు చలించలేదు. నిర్భయంగా ధ్యానిస్తూ ఉంటాడు. ఏనుగు కూడా మృగశృంగునికి ఎదురుగా నిలబడి దీక్షగా చూస్తూ ఉంటుంది. అలా కొంచెం సేపు నిలబడి తర్వాత తటాలను తన తొండంతో మృగశృంగుని పట్టుకొని తన వీపుపైకి ఎక్కించుకుంటుంది. అయినప్పటికీ ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడకుండా అదంతా కూడా శుభసూచకంగా భావిస్తాడు. ఇక నీరు మంత్రించి ఏనుగుపై చల్లుతాడు. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమురుతాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపాన్ని విడిచి ఒక దేవతా రూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగించినటువంటి ఆ మృగశృంగుడికి నమస్కరించి చక్కగా దేవలోకానికి వెళ్ళిపోతుంది. కాబట్టి మాఘస్నానం ఫలితం ఏ విధంగా ఉంటుందో, ఏనుగు కూడా ఏ విధంగా శాప విమోచనమై చక్కగా దేవతా రూపంలోకి మారిపోయి తిరిగి దేవలోకంలోకి ఏ విధంగా వెళ్ళిపోయిందో వింటివా రాజా అంటూ వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు వివరిస్తాడు. ఆ తర్వాత మృగశృంగుడు కావేరీ నదిలోకి దిగి అకాల మృత్యువాత పడినటువంటి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించాలని చెప్పి యమధర్మరాజు గురించి తపస్సు చేస్తాడు. నిశ్చలమైనటువంటి మనసుతో తదేకమైనటువంటి దీక్షతో యముడి గురించి ధ్యానిస్తాడు. అలా యమధర్మరాజు సంతోషించి ప్రత్యక్షమై, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణకు నేనెంతో సంతోషించాను. నీ గురించి కాకుండా పరుల కోసం నీవు తపమాచరించావు కాబట్టి నీ అభీష్టాన్ని తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి యమధర్మరాజు అంటాడు. ఆ పలుకులు విని మృగశృంగుడు కళ్ళు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉంటాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్శాలులకైనను దర్శనం ఇవ్వనటువంటి మీరు నా బోటి సామాన్యుడికి దర్శనమిచ్చారా? నా పూర్వజన్మ సుకృతం. స్వామి, అకాల మరణానికి పాల్పడినటువంటి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిని చేయండి అంటూ ప్రార్థిస్తాడు. అలా మృగశృంగుని యొక్క పరోపకార బుద్ధికి, దయార్థ హృదయానికి యముడు సంతోషించి అతని కోరిక ప్రకారం ఆ ముగ్గురు కన్యలకు ప్రాణదానం చేస్తాడు. మృగశృంగ, నీ భక్తికి మెచ్చాను. నీ పరోపకార బుద్ధి నన్ను ఎంతో ఆకర్షించింది. నీకంతా జయమవుగాక అంటూ యముడు దీవించి అక్కడి నుండి అదృశ్యుడవుతాడు. మహాపురుష, మిమ్మల్ని సంతోషపెట్టడం సామాన్యమైనది కాదు. మిమ్మల్ని స్తోత్రం చేసిన వారికి, స్తోత్రం విన్నవారికి జరామరణాలు కలుగవు. కాబట్టి అలాంటి వారికి అన్ని విధముల శుభములు కలిగే విధంగా అనుగ్రహించండి అంటూ ప్రార్థిస్తాడు. అలాగే నీ కోరిక సఫలమవుగాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యమవుతాడు. ఈరోజు చెప్పుకున్నటువంటి మాఘపురాణంలోని కథలు కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా శ్రీమన్నారాయణుల వారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.